Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు కళ్యాణ్లు అయితే పూజ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళు ఎలా అయితే వచ్చారో అలాగే వాళ్ళ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోతూ ఉంటే వెంటనే ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఎక్కడికి రా వెళ్ళిపోతున్నావు అని అంటుంటే ఆ మాటలకి కళ్యాణ్, ఏమ్మా ఇంకా ఏమన్నా అవమానించాల్సినవి మిగిలి ఉన్నాయా చెప్పు పోని అని చెప్పి కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి చెప్పవే చెప్పు, వాడు అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్పి ప్రకాశం ధాన్యలక్ష్మిని అంటాడు. ధాన్యలక్ష్మి ఆ మాటలకి, అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, నేనెందుకు అవమానిస్తా, నిన్ను నీ సంతోషాన్ని కోరుకుంటాను అని అంటుంటే, అమ్మా నిజంగా నువ్వు నా సంతోషాన్ని కోరుకునేదానివైతే నేను ఇష్టపడిన అప్పుని పెళ్లి చేస్తే ఇలా ఇంట్లో అందరినీ నీ మాటలతో బాధ పెట్టవు అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక ధాన్యలక్ష్మిని మాట్లాడుతుంటాడు. ధాన్యలక్ష్మి, ఇదంటే నాకు ఇష్టం లేదురా, ఈ అక్క చెల్లెలు కావాలని కావాలని ప్లాన్ చేసి నిన్ను వాళ్ళ బుట్టలో వేసుకున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా నువ్వు దాన్ని తప్ప మరెవరిని పెళ్లి చేసుకున్నట్టు ఏం మత్తు మందు చల్లారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇక కావ్య అయితే, చిన్నత్తయ్య అనవసరంగా మీరు ఏవేవో ఊహించుకొని మమ్మల్ని నిందిస్తున్నారు. చూడండి, కళ్యాణ్ మనస్ఫూర్తిగా అప్పుని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ ఉంటే ఇదిగో ఇట్లాంటి అవమానాలు జరుగుతాయని ఇల్లు వదిలి అప్పుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతున్నాడు. అయినా మీరు అలాగే మాట్లాడుతుంటే ఇక నాకు మీకేం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటే దానికి ప్రకాశం, నువ్వేం చెప్తావమ్మా, దాని తల నిండా మట్టి పట్టేసింది, దాని బ్రెయిన్లో ఫుల్లుగా కొంతమంది కల్మషాన్ని నింపేశారు, ఇక ఎవరు ఎన్ని చెప్పినా దాని తలకి ఎక్కవమ్మా, వదిలేసే అని చెప్పి ఇక ప్రకాశం అయితే కావ్యతో చెబుతుంటాడు. ఇంతలో రాజ్, రే కళ్యాణ్, జరిగిందేదో జరిగిపోయింది, పిన్ని కూడా నువ్వు ఇక్కడుండమని అడుగుతుంది, ఇక నుంచి అప్పుకి ఎట్లాంటి అవమానాలు జరగకుండా నేను చూసుకుంటాను, ప్లీజ్ నా మాట వినరా, ఇక వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పి రాజ్ అయితే కళ్యాణ్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కళ్యాణ్, అన్నయ్య పెళ్ళైన కొత్తలో వదిన ఈ ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడిందో నాకు తెలి తెలీదా? ఆటన్నింటినీ దాటుకుని వదిన ఈ స్థితికి వచ్చింది. ఇప్పుడు కూడా పెద్దమ్మ అలాగే నువ్వు నానమ్మ ఇంతమంది సపోర్ట్ ఉన్నా సరే వదిన మా అమ్మ అత్తతో ఎట్లాంటి మాటలు పడుతుందో నీకు తెలియనిది కాదు. మా పెళ్ళికి వదినకి ఎటువంటి సంబంధం లేదు, కానీ ప్రతిసారి వదిన్ని ఎంతలాగా మా అమ్మ నిందించి తన మనసుని బాధ పెడుతుందో నాకు ఊహించనిది కాదు. వద్దనయ్యా వద్దు, నేను అప్పుని సంతోషంగా చూసుకోగలుగుతాను. తను తను కూడా ఈ ఆస్తిపాస్తుల్ని కాదు నన్ను ఇష్టపడి చేసుకుందని ఇక్కడ కొంతమందికి తెలిసేలా చేస్తాను అని చెప్పి కళ్యాణ్ అప్పు చెయ్యి పట్టుకుని వెళ్ళిపోబోతుంటే ఇంతలో ఇందిరాదేవి, రే కళ్యాణ్ ఆగరా, ఆగు, ఎందుకు కంగారు పడుతున్నావు? చూడు, మీ అమ్మ ఒక తెలివి తక్కువది, ఎవరో ఏదో చెప్తున్నారని అవే మాటలు పట్టుకుని నీ మనసుని బాధ పెడుతుంది. నా మాట విను, ఇక నుంచి ఇట్లాంటి పరిస్థితులేవి రానివ్వను, నేను చెప్తున్నాను కదా, నువ్వెక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి పెద్దావిడిక కళ్యాణ్ని ఆపబోతుంటే కళ్యాణ్, నానమ్మ నువ్వు నా పేదింటికొచ్చి నన్ను పూజ చేయడానికి రమ్మన్నావు. పెద్దవాళ్ళొచ్చి రమ్మని పిలవడంతో కాదనలేక వచ్చాను. కానీ ఇప్పుడు నన్ను వెళ్లకుండా మాత్రం దయచేసి ఆపద్దు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే పెద్దావిడతో చెప్పి ఇద్దరు కలిసి గుమ్మం దాటబోతుంటే అనుకోకుండా హాల్ మధ్యలో కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్య అలా పడిపోవడంతో అందరూ కూడా పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తారు. ఇక కళ్యాణ్ అప్పులిద్దరూ కూడా అక్క వదిన అని చెప్పి కళ్యాణ్ దగ్గర కావ్య దగ్గరికి రాబోతుంటే ఇక రుద్రాణి అయితే బావుంది, ఇదొక కొత్త నాటకమా, వాళ్ళని ఆపడానికి ఇలా కళ్ళు తిరిగి పడిపోవాలా అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే, అత్త నీకు అసలు బుద్ధుందా, తను స్పృహలోనే లేదు, అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నావత్తా అని చెప్పి రాజైతే రుద్రాణిని తిట్టి ఇక స్వప్న తీసుకొచ్చిన వాటర్ని కావ్య మొహం మీద కొడుతుంది. కానీ కావ్య మాత్రం అస్సలు కళ్ళు తెరవదు. రే రాజ్, నాకెందుకో కంగారుగా ఉందిరా, ముందు కావ్యని లోపలికి తీసుకెళ్ళు, సుభాష్ డాక్టర్కి ఫోన్ చెయ్యి అని చెప్పడంతో ఇంకా సుభాష్ అయితే వెంటనే డాక్టర్కి కాల్ చేస్తారు. అపర్ణ అయితే అమ్మ కావ్య కావ్య అని చెప్పి తన చేతుల్ని కాళ్ళని రుద్దుతూ ఉంటుంది. కానీ కావ్య మాత్రం అస్సలు కళ్ళు తెరవదు. రాజైతే ఈ కళావతికి ఎన్ని రకాలుగా చెప్పానో ఉపవాసాలు అట్లాంటి వద్దని, కానీ ఉపవాసాలు చేసి ఇదిగో ఇప్పుడు ప్రాణాల మీదకి తెచ్చుకుంది. ఏయ్ కళావతి లే, కళ్ళు తెరు అని చెప్పి రాజైతే కావ్యని గట్టి గట్టిగా అరుస్తుంటే, రాజ్ నీకు బుద్ధుందా, తను స్పృహలో లేదు, తన మీద ఎందుకలా అరుస్తున్నావు, ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు ఇప్పుడు ఇప్పుడు స్పృహలో లేని మనిషిని కూడా నువ్వు ఇబ్బంది పెడుతున్నావా అని చెప్పి అపర్ణ రాజ్ని తిడుతుంది. ఇక ఇంతలో రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి మళ్ళొక మరొక కొత్త డ్రామా మొదలైంది. ఆ రోజు వీళ్ళ అక్క పీటల మీద నుంచి వెళ్ళిపోవడంతో కనకం కళ్యాణ మండపంలో కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు రాజ్ వీళ్ళ కుటుంబం మీద జాలిపడి కావ్య మెడలో తాళి కట్టినట్టు ఇప్పుడు కావ్య కళ్ళు తిరిగి పడిపోయింది. కావ్య మీద జాలిపడి అప్పుని కోడలిగా అంగీకరించేస్తామని ఇదొక కొత్త డ్రామా మొదలుపెట్టింది అని అంటుంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, రుద్రాణి నువ్వు చెప్తుందేది నాకు నమ్మకం కలగట్లేదు. కావ్యని చూస్తుంటే నిజంగానే కళ్ళు తిరిగి పడిపోయినట్టు అనిపిస్తుంది. అనవసరంగా నువ్వు కావ్యని నిందిస్తున్నావేమో అని అంటుంటే, అయ్యో రుద్రాణి, అయ్యో ధాన్యలక్ష్మి, అదేంటి అలా మాట్లాడుతున్నావు? నేనేదో నీ మంచికి చెప్తుంటే నువ్వు నన్ను అంటున్నావు, నన్ను అనుమానిస్తున్నావు. సరేలే, నువ్వు ఏదనుకుంటే అదే అనుకో అని చెప్పి ఇక రుద్రాణి మూతి ముడుచుకుని పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇంతలో డాక్టర్ రావడంతో, డాక్టర్ మొహం మీద నీళ్లు కూడా కొట్టాం, ఉదయం నుంచి తను ఏమీ తినలేదు, తనెందుకో చాలా అలసటగా ఉంది, ఎంత లేపుతున్నా లేవటం లేదు, నాకెందుకో కంగారుగా ఉంది, మీరే త్వరగా ఏదో ఒకటి చెయ్యండి డాక్టర్ అని చెప్పి రాజ్ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్తో చెప్పడంతో ఇక డాక్టర్ లోపలికి వెళ్ళి కావ్యని చెకప్ చేస్తూ ఉంటారు. చూడండి, మీరందరూ కాస్త బయటికి వెళ్తారా అని అనడంతో అక్కడి నుంచి అందరూ బయటికి వెళ్తారు. అపర్ణ మాత్రం అక్కడే ఉంటుంది. ఇక డాక్టర్ కావ్యని చెకప్ చేసిన తర్వాత అపర్ణ వైపు చూసి, కంగ్రాచులేషన్స్, మీరు త్వరలోనే నానమ్మ కాబోతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ చాలా సంతోషిస్తుంది. మరి తనెందుకు స్పృహలోకి రాలేకపోతుంది అని అంటుంటే, చూడండి, ఇట్లాంటప్పుడు మూడు పూటల కడుపు నిండా తినాలి, అంతేగాని ఇలా కడుపుతో ఉండేటప్పుడు ఉపవాసాలు అవి చేసి కడుపులో బిడ్డనెందుకమ్మా ఇబ్బంది పెడతారు అని చెప్పి ఇక డాక్టర్ కావ్యకు ఒక ఇంజెక్షన్ చేస్తారు. కావ్య కాస్త స్పృహలోకి వస్తుంది. వెంటనే అపర్ణ కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య, నన్ను నన్ను నానమ్మని చేస్తున్నావు అని చెప్పి ఇక తన నుదురు మీద ముద్దు పెడుతుంది. కావ్య కూడా ఆనందంగా ఇంకా అపర్ణని హగ్ చేసుకుంటుంది. ఇంతలో డాక్టర్ డోర్ ఓపెన్ చేయడంతో వెంటనే రాజ్ పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వచ్చి, అది పొద్దున్నుంచి ఏం తినలేదు, అందుకే కదా కళ్ళు తిరిగి పడిపోయింది. అయినా ఈ కళావతికి ఎన్నిసార్లు చెప్పినా ఇట్లాగే చేస్తుంది. తను ఇంట్లో పనంతా తన భుజానే వేసుకుంటుంది, తను లేకపోతే ఈ పనులేమీ జరగనట్టు అని చెప్పి ఇక రాజైతే డాక్టర్ చెప్పవలసింది చెప్పనివ్వకుండా లొడలొడ మాట్లాడుతూనే ఉంటాడు. ఇంతలో అపర్ణ, రే బడవ, కాసేపు నోరు మూసుకుని ఉండు, డాక్టర్ చెప్పేది కూడా నువ్వే చెప్పేస్తావా? అసలు నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదురా. ఇదంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే కావ్య కళ్ళు తిరిగి పడిపోయింది. అంటే దానికి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నా వల్ల ఈ కళావతి కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు, నేనేం చేశాను అని చెప్పి రాజైతే పాపం అమాయకంగా మొహం పెట్టి, అపర్ణ వైపు చూస్తాడు. ఇంతలో కావ్య కూడా చిన్నగా నడుచుకుంటూ బయటకైతే వస్తుంది. ఇంద్రాదేవి అయితే కావ్యని పట్టుకుని, అమ్మ కావ్య బాగానే ఉన్నావు కదా, నీకిప్పుడు ఎలా ఉందమ్మా అని అంటుంటే, కావ్య నువ్వెందుకొచ్చావు, కాసేపు రెస్ట్ తీసుకోవాల్సింది అని చెప్పి అపర్ణ అంటుంటే, మమ్మీ నాకెందుకో కంగారుగా ఉంది, అసలు కళావతికి ఏం జరిగింది చెప్పండి డాక్టర్, మీరైనా చెప్పండి అని అడుగుతూ ఉంటే దానికి, రేయ్ నువ్వు నన్ను ఇంత త్వరగా నానమ్మని చేస్తావని అస్సలు అనుకో, అసలు నీకెన్ని గుండెలరా నానమ్మని చేశావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్తో మాట్లాడడంతో ఒక్కసారిగా రాజ్, మమ్మీ నేనేం చేయలేదు మమ్మీ, ఆ కళావతిదే కావాలని అని అంటూనే ఉన్నట్టుండి రాజ్కి అసలు సంగతి అసలు మాట చెవులో పడుతుంది. ఏంటి నువ్వు నానమ్మ అవుతున్నావా? అంటే అంటే నేను నేను డాడీ డాడీ నేను డాడీని అవుతున్నాను డాడీ అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తుంటాడు. ఏవండి దించండి, కళ్ళు తిరుగుతున్నాయి దించండి అని చెప్పి కావ్య అయితే రాజ్తో అంటూ ఉంటే ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఒక విధంగా ధాన్యలక్ష్మి కూడా చాలా సంతోషిస్తుంది. అది చూసిన రుద్రాణి, ఇదేంటి ధాన్యలక్ష్మి అన్నీ మర్చిపోయి ఈ కావ్య కడుపుతో ఉందనగానే ఒక్కసారిగా నానమ్మనయ్యానని ఈ ధాన్యలక్ష్మి కూడా పండగ చేసుకుంటుందా ఏంటి అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుని, ఏంటి ధాన్యలక్ష్మి తెగ సంబరపడిపోతున్నావు, నువ్వేదో నానమ్మవైన అయినట్టు అని అంటుంటే, అవును కదా రుద్రాణి, నేను కూడా నానమ్మనైనట్టే కదా, రాజ్ తండ్రి అంటే మరి నేను నానమ్మనే కదా, త్వరలోనే ఈ ఇంటికి వారసుడొస్తున్నాడు అని అంటుంటే, పిచ్చి ధాన్యలక్ష్మి వారసుడొస్తున్నాడని మరీ ఎక్కువ సంబరపడిపోకు, ఆ వారసుడు రాజ్కి పుట్టినవాడు, కళ్యాణ్కి పుట్టినవాడు కాదు. అయినా ఈ దుగ్గిరాల ఆస్తులు పాస్తులు వారసత్వం ఎంతైనా అన్నీ రాజ్కి సొంతం కదా, అందుకే రాజ్ త్వరలోనే వారసుడినిస్తున్నాడు ఈ ఆస్తికి, అలాగే ఈ వంశానికి వంశార్కుణ్ణి తీసుకొస్తున్నాడు, చూసుకో అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడడంతో రుద్రాణి మాటలకి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఆలోచనలో పడుతుంది. రుద్రాణి అన్నది నిజమే, ఈ ఇంటికి వారసుడొస్తే నా కొడుక్కి చిల్లి గవ్వ కూడా మిగలదా? నిజంగానే ఈ ఆస్తులన్నీ రాజ్కి రాజ్ కొడుక్కే చెందుతాయా? లేదు, వీల్లేదు, నా కొడుకు నా కళ్ళ ముందే ఉండాలి, వాడు అనామకుడు అవ్వడానికి వీల్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి తన మనసులో అనుకుంటుంది. ఇంకా కళ్యాణ్ అప్పులిద్దరూ కావ్య దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పి కళ్యాణ్ రాజ్ని హక్ చేసుకుని, ఇంకా ఆ ఆనందకర విషయంలో అందరితో మాట్లాడుతూ ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి ఆగండి అని గట్టిగా అరుస్తుంది. ధాన్యలక్ష్మి అరుపులకి కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏమైంది, ఇంతవరకు ఎలా తిట్టాలా అని ఆలోచించిందా అని చెప్పి ఇక అప్పు అయితే తన మనసులో అనుకుంటూ అలానే ధాన్యలక్ష్మి వైపు చూస్తుంది. విచిత్రంగా ధాన్యలక్ష్మి కళ్యాణ్ని పక్కకి గెంటి అప్పు దగ్గరికి వెళ్తుంది. అప్పు రెండు చేతులు పట్టుకుని, అప్పు, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా కొడుకు మనసుని అర్థం చేసుకోలేకపోయాను. వాడు నిన్ను ఎంతలాగా ప్రేమించాడో తెలుసుకున్నాను. నా కొడుకు నిన్ను ఎంతలా ఇష్టపడుతున్నాడో అర్థమయ్యింది. నిన్ను నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేకపోయినా నా కొడుకు నిన్ను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చూడు, ఇప్పుడు వాడు ఇంటి నుంచి వెళ్ళిపోతే నేను బ్రతకలేను. అలా అని ఇక్కడ ఉండమని కూడా మిమ్మల్ని నేను బలవంతం చెయ్యలేను. ఎందుకంటే ఇది మీ ఇష్ట ఇష్టాల మీద ఆధారపడుద్ది. చూడమ్మా అప్పు, నిన్ను నా మాటలతో చాలా బాధ పెట్టాను. చిన్నదానివని కూడా చూడకుండా నిన్ను ఎంతో నిందించాను. నన్ను క్షమిస్తావా అని చెప్పి ధాన్యలక్ష్మి అప్పుని క్షమాపణలు అడిగి కోడలిగా దగ్గరికి తీసుకోవడం చూసిన రుద్రానికి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి, ధాన్యలక్ష్మికి పిచ్చి పట్టిందా? ఇంతవరకు ఈ అప్పుని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అనుకుంది, ఇప్పుడేమో దాన్ని కోడలిగా అంగీకరించింది. అసలు ఈ ధాన్యలక్ష్మి ఏం ఆలోచిస్తుంది? ఇప్పుడు ఉన్న ఈ కావ్య స్వప్నతోనే పడలేకపోతున్నాను. ఇప్పుడు కనుక ఈ అప్పు కూడా ఇంట్లో చేరితే నా ఆటలు సాగవు. ఏయ్ ధాన్యలక్ష్మి, ఏం చేస్తున్నావు? నువ్వు అప్పుని కోడలిగా అంగీకరించేశావా అని అంటుంటే, చూడు రుద్రాణి, మా కుటుంబ విషయంలో జోక్యం చేసుకోవద్దని ఇంట్లో అందరం చాలాసార్లు చెప్పాం. కానీ ప్రతిసారి ఎందుకిలా మా కుటుంబ సమస్యల్లో తలదూరుస్తావు? నీ మాటల వల్ల నా కోడల్ని దూరం చేసుకుంటున్నాను. చూడు, ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడకుండా కాస్త దూరంగా ఉంటే మంచిది. అత్తయ్య, మావయ్య గారండి, నన్ను నన్ను క్షమించండి. ఇన్ని రోజులు నాకు ఏమైందో అర్థం కాలేదు. ఈ రుద్రాణి మాటలు విని నా కొడుకు మనసుని చాలా బాధ పెట్టాను. నా కొడుకు కోడలు ఇక్కడే ఉండాలి, మీరైనా చెప్పండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే పెద్దవాళ్ళిద్దరికీ చెప్పడంతో ఇక ఇందిరాదేవి అయితే, రే కళ్యాణ్, చూసావుగా, మీ అమ్మే అప్పుని కోడలిగా ఒప్పుకుంది, ఇంకా ఏంట్రా నీ సమస్య చెప్పు అని అంటుంటే దానికి కళ్యాణ్ అది నానమ్మ అని చెప్పబోతుంటే ఇంతలో రాజ్, రేయ్, కళావతి తల్లి కాబోతుంది, నేను తండ్రినవుతున్నాను, నువ్వు బాబాయ్ అవుతున్నావు. అప్పు ఈ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం. అన్నీ శుభవార్తలే వింటున్నావు. అసలు కోడలుగానే అంగీకరించని పిన్ని అప్పుని తన కోడలిగా దగ్గరికి తీసుకుంది. ఇంకేం కావాలరా? ఇదే కదా నువ్వు కోరుకుంది కూడా. ఇంకా ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకునే ఆలోచన పక్కన పెట్టు, సరేనా అని చెప్పి ఇక రాజైతే కళ్యాణ్కి అర్థమయ్యేలా చెప్తాడు. అలాగే కావ్య కూడా, అవును కవిగారు, చిన్నత్తయ్య మనసు కూడా మారింది. చిన్నత్తయ్య అప్పుని కోడలిగా అంగీకరించడం అనేది నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అప్పు, ఇప్పుడు కూడా నోరు విప్పవా? నువ్వసలు ఇలా ఉంటే నీ క్యారెక్టర్కి సెట్ కాదే అని చెప్పి పక్క నుంచి స్వప్న అంటూ ఉంటే ఆ మాటలకి అందరూ కూడా నవ్వుతారు. ఉన్నట్టుండి ధాన్యలక్ష్మి ఎందుకలా మారిపోయింది? అసలు ధాన్యలక్ష్మి ఏం ఆలోచిస్తుంది? అలాగే కడుపుతో ఉన్న కావ్యని రాజ్ని రుద్రాని ఎలా దూరం చేస్తుంది? ఆ ప్రెగ్నెన్సీని ఎలా పోగొడుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back.